Welcome to Star nine News.
రాష్ట్ర గిరిజన స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఆదివాసి ముద్దుబిడ్డ గుమ్మడి సంధ్యారాణి పుట్టినరోజు సందర్భంగా కొవ్వాసు జగదీశ్వరి ఆధ్వర్యంలో పోలవరంలోని వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఇలాంటి కార్యక్రమం ద్వారా వృద్ధులకు ఒక పూట భోజనం పెట్టే అదృష్టం కలుగుతుందని, అలాగే ఇలాంటి కార్యక్రమం ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి సహాయ సహకారాలు అందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కొవ్వాసు జగదీశ్వరి, విజయ్ నాయక్, పోతరాజు, నరేష్ చౌదరి, చెల్లూరి మణికంఠ, చెల్లూరి సత్యనారాయణ, సారిక, ఆదిత్య, అబ్దుల్ రజాక్, రాహుల్ దొర, రాజేంద్ర ప్రసాద్ దొర, రాజేష్ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అదేవిధంగా తిరుపతిలోని శ్రీ పద్మావతి వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది.
ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఇటు చూడు.
నరేష్ గారు ఎలా చూడండి. ఉలుక్కి.
ఈరోజు మన గిరిజన మంత్రివర్యులు శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి రాణి గారు పుట్టినరోజు సందర్భంగా ఇలా వృద్ధాశ్రమంలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందండి. మేడం గారు ఇంకా మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
నమస్కారం అండి. ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ నమస్కారము. ఈరోజు ఒక ఆదివాసి బిడ్డ, డైనమిక్ లీడర్, మంత్రివర్యులు గిరిజన శాఖ మరియు శిశు సంక్షేమ శాఖ గుమ్మడి సంధ్యారాణి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలండి. ఈ పుట్టినరోజు ఈరోజు పోలవరం నియోజకవర్గంలోని వృద్ధాశ్రమంలో కొవ్వాసు జగదీశ్వరి సారథ్యంలో జరుగుతున్నదండి. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలు అయినప్పటికీ గిరిజన మారుమూల ప్రాంతాలలో సంక్షేమం అనేది రోజు రోజుకి అభివృద్ధి చేస్తున్న ఏకైక మంత్రివర్యులు గుమ్మడి సంధ్యారాణి గారండి. ఈరోజు నీటి సరఫరా కానీ, డోలీ మూతలు కానీ ఇలాంటివి రోజు రోజుకి పెరుగుతున్నాయండి. గత ప్రభుత్వంతో పోలిస్తే ఈరోజు ఇలాంటి సమస్య అనేది రోజు రోజుకి తగ్గుతుంది. కాబట్టి ప్రజలారా తెలుసుకోవాలి, అభివృద్ధి సంక్షేమం ఇస్తున్న ఎన్డీఏ ప్రభుత్వంకి మీరు ఎప్పుడు రుణపడి ఉండాలి. అలాగే ఈ ప్రభుత్వం కూడా మీ సేవలకి రుణపడి ఉంటుందని.